Hello hello guys, welcome to our my channel. This is Devender Sai. అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మనం షూట్ చేస్తున్నప్పుడు ఇది వర్షం పడుతూనే ఉంది. మనం ఛత్రి పెట్టుకొని అయితే ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. ఏ విధంగా మార్నింగ్ 6 నుంచి మొదలు పెడితే ఈ విధంగా ఒక గంట సేపు అంటే ముసురు అంటే ఎక్కువ మోతాదులో వర్షం పడుతూ ఉంది. చూస్తున్నారు కదా మీరు. ఈ విధమైన ఋతుపవనాలు ఇవన్నీ ఎందుకు, వీటిని మెల్లిమెల్లిగా తెలుసుకుందాం. ఈ గొర్రెలు చూడండి, అవి ఎంత దిగజారే వానకు అనేది ఈ విధంగా అయితే తుడుచుకుపోతాయి అన్నమాట. ఇవి మనమైతే ఏ విధంగా అయితే చెట్ల కిందనో, ఏ విధంగా ఇంటికాడనో ఎక్కడ మనం దాచుకోనికి ప్లేస్ ఉంటుంది. ఈ మూగ జంతువులకు లేదు కాబట్టి మనం ఏ విధంగా చూడము, చాలామంది చూడరు. ఇలా సిటీస్లో ఉన్న వాళ్ళు అలాగని షూట్ చేయడం జరిగింది. ఫోన్ నానింది ఇదిగోండి. ఈ విధంగా అయితే దానికి మొత్తం వర్షం పడినప్పుడు వాటి తుప్పుడ అంటారు అనమాట. మీద తోలు నాని అయితే ఈ విధంగా అయితే గలీజ్ అయితే ఆరదనమాట. మామూలుగా ఎండ తగిలినాక మళ్ళీ ఈ విధంగా చేయడం జరుగుతుంది. వీటిని ముందరకు పోలేకపోతున్నాను అవతల, ఇంకా అవన్నీ గొర్రెలు నానుతూనే ఉంటాయి. మనం అక్కడ వెళ్ళలేదు కాబట్టి, అది వాన పడుతుంది కాబట్టి ఫోన్ నానుతని పోలేదు. వీటిని కింద నీళ్లు ఈ విధంగా వర్షాకాలంలో ఈ గొర్రెలు అనేది చాలా ఇబ్బంది పడుతుంటాయి. మామూలుగా రైతులు అయితే వీటిని రేకుల కింద ఈ విధంగా పడాలు అంటే షట్టర్ లాగా వేసి భద్రపరుచుకుంటారు. మామూలుగా ఇక్కడ మా దిక్కు ఇంకా అప్డేట్ కాలే అనమాట. ఈ విధంగా బయటనే పొలాలలో అలాగనే చేయడం జరుగుతుంది. మామూలుగా అయితే వాటిని సిటీస్లలో వాటిల్లో షెడ్లలో పెంచేటోళ్ళు ఇప్పుడు చాలా రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన ఈ రైతు బంధు ఇవి వచ్చినాక వీటికి పొలాలు లేకుండా అలా టైట్ కావడం జరిగింది. వీటిని ఇలాగే దాని షెడ్లో ఉంచడం వల్ల వీటికి కాళ్ళు నొప్పులు, ఆ గెడ్డ రోగం, అవి గాలి వాపు ఏమీ రాకుండా చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ ఈ మేము పాటించాం కాబట్టి దీనికి ఎక్కువ గాలి కాలుకుంటూ ఇవన్నీ చేయడం జరుగుతుంది. వర్షం చూడండి ఎంత టప్పు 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 పడుతూనే ఉంది. దాన్ని సుమారు టాపులు అట్టే నానుతున్నాయి, చూడలేకపోయినాం. ఈ విధంగా మీరు ఇలాగ చేయకుండా మామూలుగా షట్టర్స్ లాగా పడాలు వాటిని వేసి, మనం మనుషులం కదా, ఇవి మూగ జంతువులకి ఆవులు కానీ వీటిని ఏ విధంగా మనం భద్రపరుచుకునే వాటికి ఎక్కువగా నేను ఇచ్చే సలహా షట్టర్స్ వేసుకోవాలి. And thank you, subscribe my channel.